ఏం చేస్తున్నావు మా?
దూడకి నీళ్ళు పెడుతున్నా. దూడకి నీళ్ళు పెడుతున్నా.
ఓకే.
అట్టే నేను ఇంకో ఆ నీళ్ళు పెట్టినా తొడకరాపో.
అవునా? ఏమది నువ్వు తొడుకురాలేవు?
బద్దులు.
ఆహా. ఇక్కడ చూడండి, అత్తి చిట్టి అత్తి తౌడు అయితే ఎలా పోసుకునిందో తౌడు. ఫ్రెండ్స్ చూడండి, తౌడు పోసుకునేసింది మన చిట్టి పాప. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న. హాయ్, హలో. మా ఆవును తోడుకొని వస్తా, ఇది తాపేయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ పెద్ద అయితే షేడింగ్ కావాలి అంటే షేడింగ్ ఉంటేనే తాగుతుంది. నేనకైతే షేడింగ్ ఉండదు పద్నానికి, అందుకు బలుస్తుంది టాటా ఉన్నదన్నమాట.
మన చిట్టి పాప అయితే పడింది ఫ్రెండ్స్ చూడండి. నీళ్ళు ఉంటే చాలు, పడినా కూడా ఏడవదన్నమాట. అంతే, నీళ్ళు ఉండాల. నీళ్ళు ఉంటే మన ఆటలు మనం ఆడచ్చు. కట్టేసే మా దూడను, నేను పోతానా?
పండగ చేసేసి మళ్ళీ నోముల పండుగ కావాలంటున్నారు. ఏంటే?
పండగ అయిపోతుంది.
మామిడికాయ అరటిపండ్లు ఇందా. ఎందుకు నాకు ఇన్ని గుండెలా?
ఓ యాడికి చిట్టి ఎనగింటి వస్తాను.
ఏడా చూసినా ఎందుకే?
పోసుకునింది తౌడు అయితే. ఓ ఓ ఏమే ఏమే ఓ దాడి తాత. ఇవైతే మా ఇంటి పక్కన రానక్క అయితే ఇచ్చింది. మేమైతే బోడ్చాలన్నమాట. ఇవి బూడిస్తే చెట్లు అవుతాయి. అప్పుడు మీకు కూడా చూపిస్తాను ఎన్ని కాయలు కాస్తాయో మేము బూడ్చిన చెట్లు అయితే. బాగా మన పాప అయితే మన వెనకింటి వస్తుంది అనమాట నీళ్ళు వదిలేసి. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి, మా ఊరు పెద్ద మనిషి ఇక్కడైతే వస్తున్నాడు, వాకింగ్కి వస్తున్నాడు అనమాట. మా ఊరు పెద్ద మనిషి అనమాట.
ఏం చెప్తా?
తౌడు పోసుకునింది, ఆవులకు నీళ్ళు పెడతా.
నువ్వు ఏడుస్తుంది ఇప్పుడు.
నీళ్ళు పోస్తా అంటే ఏడుస్తుంది. విన్నారు పాలోడు వచ్చేస్తాడు. మేము పీలేరుకి వెళ్ళిపోయినాము హాలిడేస్ అని, రేపు వెళ్ళిపోతాం మళ్ళా.
ఇది చూడు, నన్ను చూస్తానే అరుస్తానే. ఆ కుమ్మని వస్తుంది మళ్ళా. ఇక్కడైతే ఉన్నాయన్నమాట మన ఆవులు అయితే చూడండి. నీడ కోసం అని చెప్పి మన చింతమాన్ చెట్టు కింద అయితే కట్టేస్తాము. ఇదైతే కుమ్మని వస్తుంది ఫ్రెండ్స్, జాగ్రత్తగా తొడకపోవాలన్నమాట. ఇదైతే మంచి ఆవు, ఏమందు అనమాట మనల్ని, మంచి ఆవు ఇది. చూడండి మా మామ అయితే గట్టి కట్టేస్తాడు ఫ్రెండ్స్, నాకైతే రాదనమాట ఇది తీసేది, మా మామయ్య కట్టేస్తే. చూడండి ఈ తాడైతే ఎలా కట్టేస్తాడు. ఉండండి ఫ్రెండ్స్, దగ్గర అయితే చాలా జాగ్రత్తగా, హై జాగ్రత్తగా హై చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇది. హై పద పద పద, హై పద. ఇదైతే పొడిచి ఆవు అనమాట. చూడండి పొడిచి ఆవు, ఇదైతే మంచి ఆవు. ఇక్కడ మన పాప చూడండి, చూడండి. ఏ అది ఉంటావు నీళ్ళరా నువ్వు. చూడండి ప్యాడ్ ఉంటే అది ఎత్తుదామని చూపిస్తుంది. హే పద, హే చిట్టారా చిట్టే, చే తలకాయ కొట్టుకుంటాను చూడు. చే.